గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులను మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం నవవిధ భక్తుల్లో చిట్ట చివరిది ఆత్మ నివేదనం గురించి ఈరోజు తెలుసుకుందాం. మనం నివేదించడానికి ఏముంది మన దగ్గర? రోజు మనం నైవేద్యాన్ని తీసుకెళ్తున్నాం. పూజా గదిలోను దేవాలయంలో ఎక్కడో చోట మనం వెళ్తున్నాం. ఒకరు చక్కెర పొంగలు పెడతారు, ఒకరు దద్దోజనం పెడతారు, ఒకరు పులిహార పెడతారు, ఒకరు ఏమీ లేదు అని నాలుగు కలకండ ముక్కలు పెడతారు. మరి ఆయన తింటున్నాడా? మనం పెట్టేది ఏమైనా ఒక్క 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 ముక్క అయినా సరే తిన్నాడా? తినలేదు. మొత్తం మనకే వస్తుంది. అదే కనుక మనం తిన్నాడా, ఆయన తిన్నాడు అనుకుంటే మనం ఏం పెడతాం మనకే తెలియదు. ఒట్టి చేతులతో అక్కడ పెట్టేసి ఏదో నీళ్లు పోసి వచ్చేస్తాం తప్ప ఇంకోటి లేదు. అది మనకు వస్తుంది అన్నప్పుడే మనం అంతా కూడా ఆ పదార్థాలు పెడుతున్నాం. నువ్వు నివేదించడానికి ఏంటి, నీ దగ్గర ఏముంది కాబట్టి? ఇచ్చింది పరమేశ్వరుడు, ఆయన ఇచ్చిన పదార్థాలే నువ్వు పెడుతున్నావు. కానీ నువ్వు ఇవ్వాల్సింది కాదు, ఆత్మ నివేదనం. పరమేశ్వర, ఈ జన్మ ఇచ్చినటువంటి నీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సృష్టిలో అనేక రకాల జీవరాశులు ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయట. వాటికి కళ్ళు, చెవులు, ముక్కులు, నోరు అన్నీ ఉన్నాయి, నాకు ఉన్నాయి. మరి వాటిలాగా నేను కూడా జీవిస్తే దానివల్ల ప్రయోజనం ఉంది. ఇంత జ్ఞానాన్ని ఇచ్చాడు. జ్ఞానం కనిపిస్తుంది. ఏ పక్షి ఏ ప్రాణి కూడా మాట్లాడలేదు కదా, నాకు మాట్లాడే శక్తిని ఇచ్చావు. అన్నీ వింటున్నాయి, అన్నీ చూస్తున్నాయి, అన్నీ తింటున్నాయి, అన్నీ బ్రతుకుతున్నాయి. కానీ వాటికి నాకు ఏంటి విలక్షణంగా ఉండాలి నేను. ఒక్కసారి ఆలోచన చేసుకుంటే మనకు అర్థమవుతుంది. దేంతో బంధం పెట్టుకుంటున్నాం అర్థమవుతుంది. అశాశ్వతమైన సంసారంతో బంధం పెట్టుకుంటున్నాం, శాశ్వతమైన పరమేశ్వరుని దూరం చేసుకుంటున్నాం. రోజు వెళ్తున్నాం మనం, దేవాలయంకి వెళ్తున్నాం, పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నాం, తీర్థాలకు వెళ్తున్నాం. దేనికోసం వెళ్తున్నామో తెలియట్లే. అక్కడికి వెళ్ళినా కోరికలే, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి. నీ కోరిక లేకుండా ఎప్పుడు చెప్పండి? ఆత్మ సమర్పణ ఎప్పుడు చేశారు? ఇదంతా నీదే, నాది కాదు.
చేతులు ఇచ్చింది నువ్వు కదా, అసలు చేతులే లేకపోతే నువ్వేం చేస్తా? కళ్ళు ఇచ్చింది నువ్వు కదా, కళ్ళే లేకపోతే ఏం చేస్తావు? ఎంతమంది లేరు ఈ సృష్టిలో? అందులో ఎంతమంది ఉన్నారు చూడండి. వాళ్ళు జీవిస్తున్నారు, మనము జీవిస్తున్నాం. చెవిటి వాళ్ళు పుట్టు గుడ్డి పుట్టి చెవిటి చూడండి ఎంతమంది. బదిరుల పాఠశాలలు ఎన్నో ఉన్నాయి, వెళ్తున్నాం మేము, చూస్తున్నాం. అప్పుడు అర్థమవుతుంది, అరే రే రే భగవంతుడు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని నేను దార విడుచుకుంటున్నాను. వాళ్ళు మనిషిలాగా ఉన్నారు, నేను మనిషిలాగా ఉన్నాను. వాళ్ళు దాన్ని ఉపయోగించలేక ఉన్నవి కానీ పనిచేయట్లా, నాకున్నాయి కానీ నేను పనిచేయట్లా. మరి వాటికి నాకు తేడా ఏంటి? ఒక్కసారి ఆలోచించేయి. నైవేద్యం నైవేద్యం పెట్టమంటే నైవేద్యం ఆయన అడిగాడా? అబ్బో అబ్బో, అసలు ఈ జనవరి నెల వచ్చిందంటే, సంక్రాంతి నెల వచ్చిందంటే ప్రసాదాలు విపరీతం, మామూలుగా ఒక పెద్ద ప్లేట్ చాలదు, ఎన్ని రకాలు. తెల్లవారుజాము రెండు గంటలు లేచి ఉదయం పూట ఏడు ఎనిమిది గంటల దాకా అదే పని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. నీ భక్తే లేదు, ఉపయోగం ఏముంది? ఎవరు అడిగారు నిన్ను నన్ను చేయమని? ఎవరో చెప్పారు, నువ్వు దాన్ని ఆచరిస్తున్నావు. నువ్వు చెయ్యాల్సిందేంటి? ఆత్మనివేదనం కావాలి, శరణాగతి కావాలి. ఎప్పుడైతే శరణాగతి అయిపోయావో నేను భక్తి చూస్తాడు తప్ప నువ్వు ఇచ్చిన పదార్థం చూడడం. సరెండర్ అంటాం మనం చూడండి, సరెండర్ అయిపోయామంటాడు. సరెండర్ అంటే అదే, అంతా కూడా నీదే, నీ స్వరూపం ఇది, నాకే సంబంధం లేదు అని ఎప్పుడైతే ఆ భావం కలిగిందో అప్పుడే పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించడానికి అవకాశం ఉంది. మరి గజేంద్ర మోక్షం అందరికీ తెలుసు మనం. పెద్ద చక్రవర్తి అంటే ఏనుగుల చక్రవర్తి, కొన్ని లక్షల ఏనుగులకి చక్రవర్తి అని. మరి నీటిలో మొసలే కాలు పట్టుకున్నప్పుడు ఓ నాకు ఎంతోమంది ఉన్నాయి, ఎంతో నేను ఎంతో గొప్పవాడిని అంటూ గర్వంగా విర్రవీగాడు. చివరికి ఏం జరిగింది? నువ్వు తప్ప దిక్కులేదు, లావక్యంత లేదు ధైర్యం, విలోలం బయ్యి తావులు దప్పి అంటూ పెద్ద శ్లోకం చెప్పాడు. మరి వెంటనే ఎప్పుడైతే ఆ పరమేశ్వరు గురించి నువ్వు తప్ప ఇంకోటి లేదన్నాడు, వెంటనే సిరికేం చెప్పడు అంటూ ఆయన మొత్తం కూడా కనీసం ఆ అమ్మవారి పవిట కొంగు కూడా అరలాన్ని పట్టుకొని వచ్చేసారంట. శంకు చక్రాదులు అన్నీ కూడా వస్తున్నాయి అంట. ఇవన్నీ పురాణం, మనకు అది అనవసరం. ఏదో చెప్తున్నారు, మనం చెప్పుకుంటున్నాం. ఎందుకని? తెలియటం కోసం. అది ఎవరు చూడలే మనం. మన మహర్షులంతా కూడా మనల్ని ఒక మార్గంలో రావడం కోసం అనేక రకాల కథలు, ఉపమానాలు, పాటలు, పద్యాలు ఏదో రూపేణ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందువల్ల నువ్వు ఆలోచన చేయాల్సింది ఏదైతే సత్యం, ఏదైతే సత్యం అనేది ఆలోచన చేయాలి.
ఒకసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. మనం చేసే తప్పేదో ఒప్పేదో మనకే అర్థమవుతుంది, ఎవరు చెప్పక్కర్లా. ఇంత జ్ఞానాన్ని ఇచ్చినట్టు పరమేశ్వరుని మనం వదులుకొని ఎక్కడెక్కడో తిరుగుతున్నాం. చూడండి, ఒకసారి ఆలోచన చేసి చాలు. మనం చిన్న గది మనది, మనసు, ఆ మనసు పట్టుకుంటే చాలు, ఆ మనసు బాహ్య ప్రపంచంలోకి వెళ్తుంది. దాన్ని మనం అంతర్ముఖం చేసుకోవాలి. వర్షం పడుతుంది, ఆ వర్షం పడిన దాన్ని పాత్రలో నింపుకుంటే వర్షం వస్తుంది. ఇప్పుడు మనం గవర్నమెంట్ కూడా చెప్తుంది కదా, వచ్చిన నీటిని నీటిలో గుంటలు చేసి గుంటల్లో నిల్వ ఉంచండి అని. ఎందుకని? అది పారిపోతే అది ఆ జలం అంతా కూడా వెళ్ళిపోతే మళ్ళీ సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో నీరు ఎక్కడా చెప్పండి? సముద్రంలో నీరు ఉప్పుగా ఉన్నది, పైకి తీసుకెళ్ళి దాన్ని తీపిగా చేసి మళ్ళీ మనకి వర్ష రూపంలో మనకు వస్తుందంటే ఎవరు చేస్తున్నారు ఇది? సార్ ఆలోచన చేయాలి. ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. నేను పెట్టడానికి ఏముంది నువ్వు అసలు, చేతులు నీ కాదు కదా అనుకున్నాం రోజు కూడా. పెట్టుటకేమీ లేదురా, పెట్టే దండమే నాదిరా. పెట్టుటకేమీ లేదురా, పెట్టే దండమే నాదిరా. రారా గోప రేపల్లె బాలుడా, వచ్చిపోకురా గోపాలుడా. రారా రేపల్లె బాలుడా, వచ్చిపోకురా గోపాలుడా. నా మనసొక చిన్న గది, అది నీకే సరిపోతది. నా మనసొక చిన్న గది, అది నీకే సరిపోతది. నీ పాదము మోపగనే, నీ పాదము మోపగనే, అది బ్రహ్మాండమవుతున్నది. నా మనసొక చిన్న గది, అది నీకే సరిపోతది. పుణ్యమే నా తోడున్నది, మోక్షమే నాకు మేలైనది. పుణ్యమే నా తోడున్నది, మోక్షమే నాకు మేలైనది. ఉన్నవారికి ఏమున్నది, నీలోనే ఎన్నటికి నేనున్నది. నా మనసొక చిన్న గది, అది నీకే సరిపోతది. చిన్న గది నాది, అది నీకే సరిపోద్ది. ఇంకా ఈ ప్రపంచంలో ఉంటే అన్నీ కూడా తీసుకొచ్చి దాంట్లో వేసుకుంటే ఇంకేముంది దానికి? అది నిండిపోతుంది. నిండిపోతే ప్రయోజనం లేదు. చూడండి, ఆ కృష్ణుడి యొక్క పిల్లని గ్రోవు కూడా చూడు అంటది, ఖాళీగా ఉన్నా నేను ఎక్కడో తెచ్చి దానికి రంధ్రాలు చేసి పూరిస్తున్నాడు. నువ్వు కూడా పిల్లని గ్రోవులా ఖాళీ అయిపో.
అంత పరమేశ్వరుడు వేసే భారం అంతా కూడా. నిద్ర లేపింది ఆయన, గుండె కొట్టిస్తుంది ఆయన, ఆహారం అరిగిస్తుంది ఆయన, శ్వాస పీలుస్తుంది ఆయన. ఇన్నికి నీకు చేస్తుంది, ఎవరికో చేయటం లేదు. నువ్వు బ్రతుకుతున్నావంటే ఆధారమైన పరమేశ్వరుడు తప్ప ఇంకోటి లేదు. అందువల్ల మనం ఇప్పటికీ నవవిధ భక్తి సాధనలు అంటూ మనం తెలుసుకున్నాం. ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఏదో ఒక మార్గంలో ఏదో ఒక మార్గంలో ఈ తొమ్మిది మార్గాల్లో ఏ మార్గమైనా ఒకటే, మనం చేరాల్సిన గమ్యం పరమేశ్వరుని అనే భావన ఉందో మనం చెప్పుకున్న అనేక సార్లు. మనం వెళ్ళాల్సిన రైల్వే స్టేషన్కి అనుకోండి, ఒకళ్ళు కారులో వెళ్తారు, ఒకరు రైల్లో వెళ్తారు, ఒకరు ఆటోలో వెళ్తారు, ఒకళ్ళు సైకిల్ మీద వెళ్తారు, ఒకళ్ళు నడిచి వెళ్తారు. మనం చేరాల్సిన ఎక్కడికి? Railway station. అలానే ఈ దేహంతో ఉన్నంత వరకు ఈ ప్రపంచ సుఖాలు అనుభవిస్తున్నాం. దేహం పోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలనేది ఒక మనకు గోల్ లేకపోతే ప్రయోజనం ఉంది. మనం గోల్ పెట్టుకోవాలి, పరమేశ్వరుని చేరాలి. చేరడానికి ఎక్కడ లేదు, నీలోనే ఉన్నాడు, ఉన్నాడు ఉన్నట్టుగా తెలుసుకుంటే చాలు అని తెలియజేస్తూ ఈరోజు మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.